ఒకప్పుడు గౌరవభలో ఉద్యోగం ఏమంటే పోలీస్ కానీ లాస్ట్ లో గడిచిన ఐదేళ్లలో ఐపీఎస్ ఐఎస్ఏ మొత్తం వ్యవస్థను నాశనం చేసేదో మోటార్ వెహికల్ యాక్ట్ ఎలక్ట్రిక్ ప్రతి దీర్ఘ యాక్ట్ ఉంది ఎక్సైజ్ యాక్ట్ ఉంది ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది రెవెన్యూ యాక్ట్ ఉంది మున్సిపల్ యాక్ట్ ఉంది మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది గడిచిన ఐదేళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈ రోజు లేపింది చెప్పింది రోజు వ్యవస్థ బాగలేదు అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి ఐదు దశల్లో పాడుపడుతున్నాడు మాకు ఒక ఆయన ఏసీ వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ పెడతాడు ఆటో అయితే దేర్ ఆర్ నో కేసెస్ అంట ముందు ఐదేళ్ళు ఏమి చైదకపోతే లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడో వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకే డ్రెస్ చేసుకొని కనపడాడా ఎవరికత ఏదో పెద్ద స్టైల్ డన్ వెరీ వెరీ అంట యువర్ ఎవర్డ్ యువర్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు నాట్ ఫిట్ ఫర్ ఏస్పి ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజులో కాకి డ్రెస్ వేసి నువ్వు కంపెనీ మధ్యకి నా ప్యాంటు వాళ్ళు ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని ఊరే తిరుగుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంతా పేరుగా ఈ ఏస్పీ వస్తాడు ఏస్పీ లట్లుంటే పోలీసులు ఎట్లా మంది వస్తారా ఆడొచ్చి రాళ్ళ అంటే పోయి ఇంట్లో దొరుకున్నాడు నువ్వు అనుకుంటానావా ఏర్ దిస్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోగ్యం చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి వాళ్ళు మీ నిన్న నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో మేము పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్ గా చెప్తావా ప్రెస్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ యాసై ఫేయ్ నేర్ మోదే పోలీస్ కార్యాలస్థానదే బైడే రాలొ యు డోంట్ నో అవుట్ ద రెస్పెక్టబుల్ ఐ వాంట్ టు మేక్ యా కడెసో 10000 ఫట్ గంట కట్టేలుకుంటాడా బి విందా ఉండావ ఐ ద బెస్ట్ ఎస్పి యు ఆర్ ద వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ అట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై డై యూ లైవ్ ఏజ్ ఆల్సో అడ్జస్ట్ అవునో ఏం చేస్తావు ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవర్ ఉంది మీకు కూడా అంతే పోలీస్ అందరూ వీళ్ళు బాగా చదువుకున్నారు దీని ద దాట్ ఆర్డర్ యూ ఆర్ దాస్ట్ వేలో ఎవర్ సీన్ తాడిపత్రి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బోధ కూర్చోవాలి ఇష్టపడే మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తేల్చింది తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు తాడిపత్రి ఎవర్ సీట్ పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి మత్స నువ్వు నేను వదర్లు నిన్న ఒకడు చేసిపోయినాడో ఒక ఏఎస్పి ఏం పేరా గట్టి చెప్పండి చైతన్య మాడికన్న నువ్వు వర్సుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో చెప్పా కనపడుచున్నావా జనానికి ఎప్పుడో మిలిటరీ సైజ్ వేసుకోడు మన కలెక్టర్ డ్రెస్ నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ అవుతారా

ఏ డ్రెస్ లో పోయినావు కలెక్టర్ కలిసా దానికి నీవు బుద్ధి ధరణి ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళ బా మళ్ళీ అంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చెయ్యి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తావాడు నీకు అసలు ఏం చేతున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాసాడ్డావు ఐపీఎస్ ఎట్లా బస్ అయినావు చెప్తావా యాస్ ఐ నీవింగ్ నోటీస్ అయ్యూ యు ఆన్సర్ దట్ సమాచేస్తావా ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదో ఎప్పుడు ఎఫ్జీలో మీకు తెలియదు నో యూ ఆర్ ఏ ట్రేడే మీ కార్ విషయబుల్ చెప్తే నేర్చుకో మీ హెడ్ కార్ విషయబుల్ చెప్తే నేర్చుకో మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో మీ ఎస్ సిఐ గారు చెప్తే నేర్చుకో విత్ యంగ్ యూర్ ఆ బాస్ You are not a boss. You are a public servant. Badra, I have a post on but I will not leave you. I am going to file a case. Tomorrow you will receive a bloody my district case. This is your lawyer notice. Ah, what you are going to do? Be in the middle of this. Yeah, I am going to do it. I am do it. respect. మీ ఇంటి ముందు వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేకపోయినా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాలు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే టు కెల్ మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత అంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవడు రా తగ్గోడంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పుండే ఒకప్పుడు ఎన్ని ఎన్నిక తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుద్ది గుద్దిలో రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ వేసుకున్నా నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదులే ఇది జీన్స్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన వారు ఒక కాకి డ్రెస్ ఇందరు తాడిపత్రించడం కాకి నువ్వు ఏ గుర్తించే నాడు కనపడు సోమే ఒకసారి నీ అందం ఆ డస్సులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్ లో నువ్వు వచ్చినాక తగ్గిదే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినాక క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాపంగా చెప్తా